శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 41వ సర్గము. అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకొని వచ్చుట. పుత్రాంశ్చిరగతాన్ జ్ఞాత్వా సగరో రఘునందన నప్తారమబ్రవీద్రాజా దీప్యమానం స్వతేజస. ఓ రఘురామ, సగర మహారాజు తన పుత్రులు ఎంతకాలమునకు మరలి రాకుండుటచే దిగులు పడి తేజస్వి అయి వెలుగొందుచున్న పౌత్రుడగు అంశుమంతునితో ఇట్లు నుడివెను. శూరశ్చ కృతవిద్యశ్చ పూర్వైస్తుల్యోసి తేజస పితॄణాం గతిమన్విచ్ఛ ఏన చాశ్వో అపవాహితః.
నాయనా, నీవు శూరుడవు, సమస్త విద్యలను నేర్చినవాడవు, బలపరాక్రమములలో నీ పినతండ్రులతో సమానుడవు. యజ్ఞాశ్వమునకై వెళ్ళిన నీ పినతండ్రులు ఏమైనారో తెలియదు. వారిని, అశ్వమును, దానిని అపహరించిన వారిని వెదుకుము. అంతర్భౌమాని సత్వాని వీర్యవంతి మహాంతి చ తేషాం త్వం ప్రతిఘాతార్థం సాసిం గృహ్ణీష్వ కార్ముకం అభివాద్యాభివాద్యాంస్త్వం హత్వా విఘ్నకరానపి సిద్ధార్థస్సన్ నివర్తస్వ మమ యజ్ఞస్య పారగః. భూమి లోపల నుండు ప్రాణులు మిక్కిలి శక్తి సామర్థ్యములు గలవి, ఆకారములలో పెద్దవి. వాటిని హతమార్చుటకు ఖడ్గమును ధనస్సును తీసుకొని వెళ్ళుము. నాయన, పూజ్యులకు నమస్కరింపుము. నీ ప్రయత్నమునకు అడ్డు వచ్చువాడిని చంపివేయుము. కృతార్థుడవై మరలి వచ్చి నా యజ్ఞమును పూర్తి చేయుము. ఏవముక్తో అంశుమాన్ సమ్యక్ సగరేణ మహాత్మనా ధనురాదాయ ఖడ్గం చ జగామ లఘు విక్రమః. మహాత్ముడైన సగరుని యొక్క చక్కని ఆదేశమును అనుసరించి అంశుమంతుడు ధనస్సు ఖడ్గమును గ్రహించి వేగముగా వెళ్ళెను. సఖాతం పితృభిర్మార్గం అంతర్భౌమం మహాత్మభిః ప్రాపద్యత నరశ్రేష్ఠ తేన రాజ్ఞాభిచోదితః. ఓ నరోత్తమ శ్రీరామ, సగరునిచే ఆదేశింపబడిన ఆ అంశుమంతుడు మహాత్ములైన పినతండ్రులు త్రవ్విన భూగర్భ మార్గమును అనుసరించెను. దైత్య దానవ రక్షోభిః పిశాచ పతగోరగైః పూజ్యమానం మహాతేజ దిశా గజమపశ్యత. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలగు వారిచే పూజింపబడుచున్న దిగ్గజమును మహాతేజస్వి అయిన అంశుమంతుడు చూచెను. సతం ప్రదక్షిణం కృత్వా పృష్ట్వా చాపి నిరామయం పితృన్ స పరిపప్రచ్ఛ వాజిహర్తారమేవచ. అతడు దానికి ప్రదక్షిణమునర్చి కుశలమడిగి తన పినతండ్రుల జాడను గూర్చియు అశ్వమును అపహరించిన వాని ఆచూకిని గురించియు వినయముతో ప్రశ్నించెను. దిశాగజస్తు తచ్చ్రుత్వా ప్రత్యాహాంశుమతో వచః అసమంజ కృతార్థస్త్వం సహాస్వశీఘ్రమేష్యసి. అంతటా దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంతా, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని నుడివెను. తస్య తద్వచనం శ్రుత్వా సర్వానేవ దిశాగజాన్ యథాక్రమం యథాన్యాయం ప్రష్టుం సముపచక్రమే. ఆ దిగ్గజము పలికిన మాటలను విని అతడు క్రమముగా దిగ్గజములను అన్నింటినీ వినయపూర్వకముగా ప్రశ్నించెను. తైశ్చ సర్వైర్దిశాపాలైః వాక్యజ్ఞైర్వాక్యకోవిదైః పూజితః సహ యశ్చైవ గంతాసీత్యభిచోదితః.
దేశకాలములకు అనుగుణముగా భాషించు తీరును, ఎదుటివారి అభిప్రాయమును గుర్తించు ప్రతిభయు గల ఆ దిగ్గజములు అన్నీను అతనిని గౌరవించి, నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాతగారి కడకు చేరగలవు అని నుడివెను. తేషాం తద్వచనం శ్రుత్వా జగామ లఘువిక్రమః భస్మరాశీకృతా యత్ర పితరస్తస్య సాగరాః. త్వర త్వరగా అంశుమంతుడు ఆ దిగ్గజముల పలుకుల నాలించి తన పినతండ్రులు భస్మరాశి అయి పడియున్న చోటికి వెళ్ళెను. స దుఃఖ వశమాపన్నః త్వసమంజు సుతస్తదా చుక్రోశ పరమార్తస్తు వధాత్ తేషాం సుదుఃఖితః. అచట తన పినతండ్రులు కనపడకపోవుటచే అంశుమంతుడు మిగుల దుఃఖితుడాయెను. వారి మరణ వార్తను విని మిక్కిలి పరితపించి ఏడువసాగెను. యజ్ఞీయం చ హయం తత్ర చరంతమం అవిదూరతః దదర్శ పురుష వ్యాఘ్రో దుఃఖశోక సమన్వితః. దుఃఖశోకములకు లోనైన ఆ నరశ్రేష్ఠుడు అతడికి సమీపముననే అటునిటు తిరుగుచున్న యజ్ఞాశ్వమును చూచెను. స తేషాం రాజపుత్రాణాం కర్తుకామో జలక్రియాం సలిలార్థీ మహాతేజ న చాపశ్యత్ జలాశయం. విసార్య నిపుణాం దృష్టిం తతోపశ్యత్ ఖగాధిపం పితॄణాం మాతులం రామ సుపర్ణం అనిలోపమం. అతడు తన పినతండ్రులకు తర్పణములను ఇచ్చుటకు సంకల్పించెను. అందులకై ఆ తేజస్వి జలమునకై తిన్నగా అటూ నిటూ చూచెను. కానీ జలాశయము మాత్రము కనుబడలేదు. అతడు తన నిశిత దృష్టిని ప్రసరింపజేయగా తన పినతండ్రులకు మేనమామయు వాయువేగము గలవాడును ఖగరాజు అయిన గరుత్మంతుడు కనబడెను. స చైవమబ్రవీద్వాక్యం వైనతేయో మహాబలః మా శుచః పురుషవ్యాఘ్ర వధోయం లోకసమ్మతః. కపేల నాప్రమేయ దగ్ధా హీమే మహాబలాః సలిలం నార్హసి ప్రాజ్ఞ దాతుమేషాం హి లౌకికం. అంతటా మహాబలశాలి అయిన వైనతేయుడు అతనితో ఇట్లనెను: ఓ నరోత్తమ, శోకింపకుము. నీ పినతండ్రుల మృతి లోకహితమునకే జరిగెను. మహాబలశాలురైన నీ పినతండ్రులు మహానుభావుడైన కపిలుని కోపాగ్నికి దగ్ధమైరి. వీరికి లోకమర్యాదను అనుసరించి తర్పణములను విడువదగదు. చండాలాదుదకాత్ సర్పాత్ వైద్యుతాత్ బ్రాహ్మణాదపి దంష్ట్రిభ్యశ్చ పశుభ్యశ్చ మరణం పాపకర్మణాం. ఉదకం పిండదానం చ ఏతేభ్యో యద్విధీయతే నోపతిష్టతి తత్సర్వం అంతరిక్షే వినశ్యతి. చండాలుడు, జలములు, సర్పములు, పిడుగుపాటు, బ్రాహ్మణుడు, కోరలు గల జంతువులు, పశువులు మున్నగు వాని వలన మరణించిన పాపాత్ములకు వసంగిన తర్పణములు, పిండ ప్రదానములు వారికి చేరక ఆకాశముననే నశించును.
సగరపుత్రులు పాపాత్ములు. బ్రాహ్మణుడైన కపిలుని వలన వారు మృతి చెందిరి కనుక వారు తర్పణములకు అర్హులు కారు. గంగా హిమవతో జ్యేష్ఠా దుహితా పురుషర్షభ తస్యాం కురు మహాబాహో పితॄణాం తు జలక్రియాం భస్మరాశీకృతాన్ ఏతాన్ ప్లావయే లోకపావని తయా క్లిన్నమిదం భస్మ గంగయా లోకకాంతయా షష్టిం పుత్ర సహస్రాని స్వర్గలోకం నయిష్యతి. ఓ నరోత్తమ, గంగానది హిమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఓ మహాబాహు, ఆ గంగా జలముల యందు నీ పినతండ్రులకు తర్పణములను విడువుము. భస్మరాశిగా మారిన నీ పినతండ్రులను లోకపావని అయిన గంగ పవిత్రులను గావించును. పునీతమైన ఆ గంగోదకములచే ఈ భస్మము తడుపబడగా ఆ 60,000 మంది రాజకుమారులను స్వర్గమునకు చేరుదురు. గచ్చ చాస్వం మహాభాగా తం గృహ్య పురుషర్షభ యజ్ఞం పైతామహం వీర సంవర్తయితుమర్హసి. వీరుడవైన ఓ మహానుభావ నరోత్తమ, ఈ అశ్వమును తీసుకొని పొమ్ము, మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయము. సుపర్ణవచనం శ్రుత్వా సో అంశుమానతి వీర్యవాన్ త్వరితం హయమాదాయ పునరాయాన్ మహాయసాః. మహాయశస్వి మిక్కిలి పరాక్రమవంతుడైన అంశుమంతుడు గరుత్మంతుని మాటలను పాటించి వెంటనే యజ్ఞాశ్వమును తీసుకొని యజ్ఞభూమికి మరలెను. తతో రాజా నమాసాద్య దీక్షితం రఘునందన నవేదయద్యథావృతం వృత్తం సుపర్ణవచనం తథా. ఓ రఘునందన, అతడు యజ్ఞదీక్షలోనున్న సగర మహారాజు కడకేగి వైనతేయుని మాటలను యథాతథముగా దెల్పెను. తచ్చుత్వా ఘోర సంకాసం వాక్యమంశుమతో నృపః యజ్ఞం నిర్వర్తయామాస యథాకల్పం యథావిధి. సగర మహారాజు అంశుమంతుడు తెలిపిన భయంకరమైన పుత్ర మరణ వార్తను విని దుఃఖించెను. పిమ్మట అతడు యథావిధిగా కల్పోక్త ప్రకారము యజ్ఞమును నిర్వర్తించెను. స్వపురం చాగమత్ శ్రీమాన్ ఇష్టయజ్ఞో మహీపతిః గంగాయాశ్చాగమే రాజా నిశ్చయం నాధ్యగచ్చత. అకృత్వా నిశ్చయం రాజా కాలేన మహతా మహాన్ త్రింశద్వర్ష సహస్రాన్ని రాజ్యం కృత్వా దివంగతః. ఉత్తమ గుణములు గల మహారాజు యజ్ఞమును ముగించుకొని తన నగరమునకు చేరెను. గంగను తీసుకొని వచ్చు విషయమున అతడు ఒక నిర్ణయమునకు రాలేకపోయెను. ఇట్లు చాలా కాలము గడిచిపోయెను. ఎట్టి నిర్ణయమును చేయకుండగానే సగర మహారాజు 30,000 సంవత్సరములు రాజ్యమును పాలించి దివంగతుడాయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే ఏకచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 41వ సర్గము సమాప్తము.